నాయనమ్మ చూసిందనుకో దెబ్బలు పడతాయి నీకు. నాయనమ్మ చూసిందనుకో దెబ్బలు తింటావు నువ్వు ఈరోజు.
సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి. సొంత ఇల్లు ఉండదు ఆడపిల్లలకి ఎప్పుడు. అయితే నాన్న ఇల్లు ఉంటది, లేకపోతే మొగుడిల్లు ఉంటది.
అనుకో నీకు దెబ్బలు పడతాయి. అవు ఏం తీస్తున్నావు? దా ఆడ ఆడ మమ్మీ చూపిద్దు, దా నాయనమ్మకు చూపిద్దు,
అందం అమ్మాయంటే నీలా ఉందా అన్నట్టు.
మమ్మీ చూపిద్దాం దా, దా మమ్మీకి చూపిద్దాం దా.
అందులో పెట్టు బిడ్డ, అందులో పెట్టు.
అవు పప్పు వచ్చిండు, అవు పప్పు వచ్చిండు, పప్పు వచ్చిండే, పప్పు వచ్చిండు,
ఇగో ఇక పప్పు వచ్చింది, ఇక వచ్చి వచ్చిందిగో మన వచ్చిందిగో.
దా పప్పు వచ్చిండు, అవు పప్పు వచ్చిండు. ఏ ఏం చేస్తున్నావు? పప్పు కలుపుతున్నావా?
ఎందుకు?
నాయనమ్మ చూసిందనుకో నీ పప్పు చేస్తుంది.
Don't touch.
మనం
ఏ సర్లే కింద
అగో ఏమంటున్నది?
కింద సర్లే.
ఏ నాయనమ్మ కొడుతుందాగో మనలో.
సూపర్ సూపర్ మన మా ఎవనే మంచిది. ఓ రాజా రాజావట్ల
దా పూలు తెంపు, పూజ చేయవా? జయజ మొక్కవా? జయజ మొక్కవా? వద్దా? జయజ మొక్కకుండా తింటావా దయ్యం?
జేజే మొక్క మొక్కు జేజే మొక్కు రెండు చేతులతో మొక్కు జేజే.
జయజ మొక్కవా? జయజ మొక్కవా? పూలు తెంపిగో, పూలు తెంపుకో. ఇగో పూలు తీసుకో. అయ్యో పూలు వద్దంట. వద్దా?
ఆహా ఇప్పుడు తెంపు పెట్టింది.
దాని లోపల అద్దు పెట్టా, దాని లోపల బాగుంటుంది. అగో మళ్ళీ లోపల పోతుంటది. బయటికి రా, లోపల బాగున్నదే, బాగున్నది బిడ్డ, బాగున్నది లోపల. రావు బయటికి రావా? రావా రావా బయటికి రావా? బయటికి రావా? బయటికి రావా నువ్వు? బయటికి రావా? ఏం చేస్తావాడు? బయటికి రా, బయటికి రా మరి, బయటికి రా. ఆడ ఏం చేస్తావు?
బయటికి రావా? పప్పాకి చెప్తా నువ్వు రాకపోతే. ఇప్పుడు చాక్లెట్ కావాలన్నా వద్దా నీకు? చాకీ కావాలన్నా వద్దా? చాకీ కావాలన్నా వద్దా నీకు? తెంపుతావా? జయ చూపిస్తావా?
సూపర్.
ఏడికి పోదామంటున్నావు నువ్వు? ఏడికి పోతావు? తెంపుతావా? పువ్వులు తెంపుతావా? వద్దా? తెంపు మరి, పువ్వులు తెంపు. అవి ఏం పండ్లు అవి? తెంపుతావా అవి? ఆ పండ్లు ఆ పండ్లు తెంపుతావా? అవి ఏం పండ్లు అవి? తింటావా అవి? వద్దా? ఎవరికి ఇస్తావు? తాతకి ఇస్తావా? నాకు ఇయ్యవా? నాకు ఇయ్యవా? అదా? ఇంకా చూద్దు ఇటు.
దా.
అది ఎందుకు అది తినన్నావు కదా, తింటావా?
అదే
తింటావా?
కొబ్బరి బొండలా?
కొబ్బరి బొండలు తింటావా? ఏ ఇవి కొబ్బరి బొండలా?
కొబ్బరి బొండలు అడ కొబ్బరి
కొబ్బరి బొండలు తింటావా? ఎటు పోతావు బిట్ట? అటు చీదుందే ఇట్రా, బౌలు ఉంటాయి బిట్టుదా ఇట్రా.
కాయ కడిగిపోతుంది.
అది కాయ తెంపుదామని చూస్తుంది, అది హుషారున్నది అది. దా దా పోదాం దా దా
దా ఇంటికి పోదా. సూపర్.
దా దా ఆడ పోయి చేద్దాం దా, ఆడ పోయి చేద్దాం దా డ్యాన్స్ దా, ఆడ పోయి చేద్దాం దా దా ఇగో దా మను మను దా ఆడ పోయి చేద్దాం దా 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 బాయ్ చేద్దాం దా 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 పో పో పోదాం దా పోదాం దా.
ఆడబెట్టి డ్యాన్స్ చేసి చూద్దాం. దా దా మమ్మీ దా
అవాడ పోయి డ్యాన్స్ చేద్దాం. మమ్మీ మమ్మీ పిలుస్తుంది నీకు, దా దా మమ్మీ పిలుస్తుందా దా బిడ్డ
దా దా.
దా. ఆడ పోయి చేద్దాం దా, ఆడ పోయి చేద్దాం దా,
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రా.
ఆడ పోయి చేద్దాం, ఆడ పోయి ఆడ పోయి చేద్దాం బా బేట, ఆట చేద్దాం దా, ఆడ పోయి చేద్దాం దా బేట.
దా వెళ్తారు. ఆ బూచని పట్టిస్తా ఇట్రా. దాయే మీ అంకమ్మ నాకు దా అంటారు వాళ్ళు. నడు ఇటు నడు నడు, పట్టుకో పట్టుకో.
అందరినీ ఇలా వెంటపడి అడగాలి.
ఏడి ఆడ పోయి ఏం చేస్తావు నువ్వు?
అక్కడ అద్దె ముళ్ళు ఇరుగుతాయి, దోమలు వస్తే
ముళ్ళు ఉన్నాయి బెట్ట, షీదున్నాయి, దోమలు కరుస్తాయి. దా
ఆగో మమ్మీ పోతుందంట. దా దా ఇక్కడ రా,
ఆగో మమ్మీ పోతుంది, దా మేము పోతున్నాం, మేమైతే పోతున్నాం, ఇష్టం ఇక.
దా
దోమలు కరుస్తాయి లడ్డు, దోమలు కరుస్తాయి పెట్టు. దా దా
దా. అరే పోదాం దాయే, వాన వస్తున్నది.
ఈడు ఈడు
అన్నకు బాయ్ బాయ్ మంచిగా చెప్పినావు కానీ పోతున్నాడు, వాన వస్తుంది.
బాయ్ దా పోతుండా, అన్న పోతుండా.
ఉయ్యాల ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల.